రైతు సోదరులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, మన ఫామ్లో ఆల్రెడీ ఒక మంద ఉంటుంది, పాత మంద. కొత్త మందు తీసుకొచ్చినప్పుడు ముందు మనం అనుకున్నట్టు వెంటనే తీసుకొచ్చి మందులో కలపకుండా సపరేట్గా క్వారంటైన్లో పెట్టి కనీసం 15 days అందులో ఉండి అట్లే ఫుడ్ బాత్ అది చేసిన తర్వాత, ఎక్స్టర్నల్ పారాసైట్ కోసం ట్రీట్మెంట్ చేసిన తర్వాత, డివార్మింగ్ చేసిన తర్వాత, అవసరమైతే వ్యాక్సిన్ చేయాల్సింది చేసి అప్పుడు 15 రోజుల తర్వాత అప్పుడు మనం పాత మందులో కలపాలి. కలిపినప్పుడు ఆ మందులు ఈ మందులో పోతులు ఉన్నట్లయితే పోతులు సపరేట్గా ఉంచి ఆ పాత పోతులు కొత్త పోతులు కలపకుండా ఉండడం శ్రేయస్కరం. ఆ పోతులు ఈ పోతులు కలుపుకుంటే వాటి మధ్య పోటీ ఏర్పడి ఒకదాన్ని ఒకటి గుద్దుకొని దెబ్బలాడుకొని గాయాలు పడడం జరుగుతుంది. ఒకదానికి ఒకటి దెబ్బలు ఆడుకుని అంత గట్టిగా దెబ్బలు ఆడుకుంటాయంటే ఏదో కొమ్ములైనా ఇరిగిపోతాయి, లేదంటే ఏ పక్కటెములు ఇరిగిపోయి ఏ యానిమల్ చనిపోవడం కూడా అవకాశం ఉంటుంది.
పక్కటే
అందువల్ల ఈ జాగ్రత్తలు మనం చూసుకొని సపరేట్గా ఉంచడం మంచిది. సపరేట్గా ఉంచలేని పక్షంలో మనకి అన్ని అవసరం అంత హంగు ఆర్భటం లేని సందర్భంలో మనం చాలా జాగ్రత్తగా ఉండి అవి దెబ్బలాడకుండా ఒకటి రెండు సార్లు గుద్దుకునేటప్పుడు వాటిని విడదీసేయాలి. విడదీసి దాన్ని అటువైపు దీన్ని ఇటువైపు పంపించేస్తే కొంతవరకు సేఫ్. అలా గమనించుకుంటూ ఉండాలి, లేదంటే ఇది చాలా నష్టం కలిగే అవకాశం ఇది ఉంది.
సార్ ఇప్పుడు నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ కింద స్కీమ్ వచ్చిన తర్వాత దేశీ బ్రీడ్స్ డెవలప్మెంట్ అనేటువంటి దేశవ్యాప్తంగా పెరిగింది. దాదాపు ఈ గొర్రెల పెంపకం, జీవాల పెంపకానికి దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ అవకాశం ఉంది, ఆర్థిక సంవత్సరంలో వస్తున్నారు. ఈ క్రమంలో మల్టీ బ్రీడ్స్ అనేటువంటిది ఒకే చోట ఒకే ఫామ్లో మెయింటైన్ చేయడం అనేటువంటిది కరెక్టా?
నేషనల్ livestock మిషన్లో అవకాశాలు చాలా ఉన్నాయి. 50% సబ్సిడీ కూడా ఉందండి. దీనికి చాలామంది అట్రాక్ట్ అవుతున్నారు. కానీ ఇందులో బేసిక్ విషయాలు ఏంటంటే రికగ్నైజ్డ్ బ్రీడ్స్, మన ఇండియాలో మనం చెప్పుకున్నట్టు కొన్ని రికగ్నైజ్డ్ బ్రీడ్స్ ఉన్నాయండి. గొర్రెల్లోనూ ఉన్నాయి, మేకల్లోనూ ఉన్నాయి. ఆ రికగ్నైజ్డ్ బ్రీడ్స్లోనే మనం ఈ స్కీమ్ తీసుకోవాలి. అది మనం 200 యానిమల్, అది పేరెంటల్ స్టాక్ని మనం మెయింటైన్ చేయాలి. ర్యామ్స్ తీసుకొచ్చి ఫ్యాటనింగ్ చేసి మనం అమ్ముతాం అంటే ఆ స్కీమ్ పనిచేయదు, దానికి సబ్సిడీ లేదు. అంటే ఇక్కడ పేరెంటల్ స్టాక్ అంటే ఆరు జీవాలు తీసుకురావాలి. ఎన్ని ఆరు జీవాలు తీసుకొస్తే అన్ని మగ జీవాలు, అంటే 100 యానిమల్స్కి 5 మగ, 200 ఫిమేల్స్కి 10, 200 + 10, 300 + 15, 400 + 20, 500 + 25. ఈ స్కీమ్స్ అంటే చిన్నవాళ్ళకి చిన్న స్కీమ్స్, పెద్దవాళ్ళకి పెద్ద స్కీమ్స్. అనువుగా ఎవరికి అనువుగా ఉంటే ఆ స్కీమ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే ఏ స్కీమ్ సెలెక్ట్ చేసుకున్నా సరే ఒకే బ్రీడ్ మనం మెన్షన్ చేయాలి. అంటే I mean ZP mention చేస్తే జోడ్పీ యానిమల్స్ తీసుకురావాలి. ఉస్మానాబాద్ మనం మెన్షన్ చేస్తే ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఉస్మానాబాదే మెయింటైన్ చేయాలి.
మేల్ ఫీమేల్ అదే ఉండాలి. ఇంటర్ క్రాస్ బ్రీడ్స్ ఈ సగం ఈ సగం పడ్డానికి వీలేదు. మనం ఏ 100 + 5 మన స్కీమ్ అలర్ట్ చేసుకుంటే తీసుకున్నట్లయితే 100 మేల్ జడిపి ఉండాలి, 5 జడిపి ర్యామ్స్ ఉండాలి. ఆ విధంగా అదే ఈ సగం ఈ సగం పడ్డానికి వీల్లేదు, పోతుపిల్లలు పడ్డానికి వీల్లేదు. పేరెంట్ స్టాక్ మాత్రం మెయింటైన్ చేయాలి. That recognised బ్రీడ్సే మెయింటైన్ చేయాలి, క్రాస్ బ్రీడ్స్ పని చేయవు. కోళ్ళ ఫారాలు అనుకోండి, కోళ్ళ ఫారాల్లో రికగ్నైజ్డ్ బ్రీడ్స్ అంటే I mean Giriraja, Vanaraja, Rajshri అనే రకాలు ఉన్నాయి. అవి గవర్నమెంట్ డెవలప్ చేసిన బ్రీడ్స్. అవి ఆ బ్రీడ్స్ మెయింటైన్ చేయాలి. అంతేగాని నాటుకోళ్ళు కానీ ఫారం కోళ్ళు కానీ అంటే బ్రాయిలర్ కోళ్ళు కానీ పట్టడానికి వీల్లేదు. అలా మనం కొన్ని రికగ్నైజ్డ్ బ్రీడ్స్ మెయింటైన్ చేయాలి. దట్టు మనం ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఏ బ్రీడ్ అయితే మనం మెన్షన్ చేస్తామో అదే బ్రీడ్ మెన్షన్ చేయాలి, తీసుకోవాలి.
Okay.
ఈ స్కీము అందరికీ చాలా అనువుగా ఉంది, చాలా కన్వీనియంట్గా ఉంది. ఫ్యామిలీ నుంచి ఎంతమంది అయినా అప్లై చేయొచ్చు ఈ స్కీమ్ను. ఎల్ఎం స్కీమ్లో ఒక వ్యక్తి, ఒక మగ వ్యక్తి, ఒక తండ్రి కానీ ఎవరైనా అప్లై చేస్తే కొడుకు అప్లై చేయొచ్చు, భార్య కూడా అప్లై చేయొచ్చు. అంటే వీళ్ళదో స్కీము అదో స్కీము. 100 యానిమల్ అంటే 3 యూనిట్లు అప్లై చేసుకోవచ్చు. ముగ్గురు లేదా నలుగురు ఉంటే నలుగురు అప్లై చేయొచ్చు. కానీ ఎవరి పేర్లు వాళ్ళే, ఎవరు దాని ఆ యూనిట్ తగ్గట్టు ల్యాండ్ కూడా చూపించాల్సిన అవసరం ఉంది. అదండి ఈ స్కీమ్లో ఉన్న వెసులుబాటు. అది దానికి తగ్గట్టు ప్రొఫెషనేట్గా మనం మన బ్యాంక్ గ్యారంటీ, మన పర్సనల్ మార్జిన్ మనీ ఎలక్ట్ చేయడం అనేది ఉన్నాయి. అవన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఎన్ఎల్ఎం స్కీము అప్లై చేసుకునే వాళ్ళు కొన్ని విషయాలు మర్చిపోతున్నారు. అది ఏంటంటే కొన్ని విషయాలు 50% సబ్సిడీ అనేది ఒకసారి రాదండి. మనం షెడ్ వేసుకుని అంతా కరెక్ట్గా ఉన్నప్పుడు మనకి ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా మనకి కరెక్ట్గా ఉంటే మన స్కీమ్ మనకి శాంక్షన్ అయితే 25% అంటే 50%లో సగం సబ్సిడీ ఇస్తారు. అప్పుడు మన యానిమల్స్ అయితే తీసుకొచ్చి పెట్టి 3 years వరకు మనం సక్సెస్ఫుల్గా మెయింటైన్ చేసినప్పుడు అంటే 50% 25% సబ్సిడీ వచ్చిన తర్వాత మిగిలిన 25% సబ్సిడీ రావడానికి కనీసం 3-4 సంవత్సరాలు పడుతుందండి, అన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేసినప్పుడు. కానీ 3-4 సంవత్సరాలు మనం మెయింటైన్ చేయడానికి కావాల్సిన వనరులు మన దగ్గర ఉండాలి, ఫైనాన్షియల్ కెపాసిటీ మన దగ్గర ఉండాలి. అది లేకుండా మనం 50%కి 500 యానిమల్స్కి కోటి రూపాయల సబ్సిడీ, 50 లక్షల సబ్సిడీకి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. ఆ స్కీములకు వెళ్తే అంత బడ్జెట్ మన దగ్గర ఉండాలి. ఎందుకంటే ఆ సెకండ్ సబ్సిడీ మనం రిలీజ్ అయ్యే వరకు కనీసం 3 నుంచి 4 సంవత్సరాలు టైం పడుతుంది. అప్పటి వరకు మనం బిజినెస్ రావడానికి ఫైనాన్షియల్ కెపాసిటీ మన దగ్గర ఉన్న వాళ్ళు ఆలోచించుకొని ఆ స్కీమ్కి అప్లై చేయమని నా ఉద్దేశం, నా అభిప్రాయం.
ఫారెన్ బ్రీడ్స్, లోకల్ బ్రీడ్స్, లోకల్లో కూడా ఇంజీస్ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ బ్రీడ్స్ కలిపి అన్నీ ఒకే చోట పెంచడం కరెక్టా?
ఈ బ్రీడ్స్ అన్నీ కలిపి ఒకసారి పెంచడం అనేది ఫ్యాన్సీగా మనం మాట్లాడడం చాలా బాగుంటుంది. కానీ ఈ బ్రీడ్స్, ఫారిన్ బ్రీడ్స్, మన ఇండియన్ బ్రీడ్స్ కలిపి పెంచడం ఎందుకు పెంచుతున్నాం? అసలు మన ఫామ్ ఎందుకు పెంచాం? మనం యానిమల్స్ పెంచి వాటి నుంచి వాటిని అమ్ముకొని మార్కెట్ చేసుకుని మన ఆదాయం పొందడం కోసం పెంచుతున్నాం. ఫారిన్ బ్రీడ్స్ తీసుకొచ్చి పెంచితే మటన్ కాస్ట్కి వెళ్తుంది, కానీ మనకి ఆ ఫ్యాన్సీ రేట్ మన దాని మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎవరు చూడరు. మటన్ 900 రూపాయలకి వెళ్తుందా, 1000 రూపాయలకి వెళ్తుందా మార్కెట్లో, అంతే రేట్ వస్తుంది యానిమల్కి. యానిమల్లో 40 కేజీల మటన్ ఉండొచ్చు, 20 కేజీల మటన్ ఉండొచ్చు, కానీ ఆ కేజీల అదే మటన్ రేట్ అదే ఉంటుంది మన మార్కెట్ వెళ్ళినప్పుడు. అందువల్ల మనం ఫ్యాన్సీ వెరైటీ మన ఇష్ట ప్రకారం మనం పెంచుకుంటే అది వేరే, ఫ్యాన్సీగా మన సంతోషంగా పెంచుకోవడం అది వేరే విషయం. కానీ మార్కెట్ పరంగా చేయాలనుకుంటే మనకి మార్కెట్లో ఏ బ్రీడ్ మటన్ అయితే ఎక్కువ వెళ్తుంది, గొర్రె మటన్, గొర్రె జాతుల మటన్ వెళ్తుందా, చవాన్ వెళ్తుందా, మేకలు వెళ్తున్నాయా అని చూసుకొని మన మార్కెట్ ఏదైతే అందుబాటులో ఉందో దాని వరకు చేయడం మంచిది, శ్రేయస్కరం. ఇప్పుడు చాలామంది మనకి ఈ స్కీములో కాకుండా వాళ్ళు ఫార్మ్స్ పెట్టి రైతులు చాలామంది ఫ్యాన్సీ వెరైటీస్ కోసం వెళ్తున్నారు. ఫ్యాన్సీ వెరైటీస్ మన అందుబాటులో ఉన్నంత వరకు చేయొచ్చు, కానీ ఆస్ట్రేలియన్ బోయర్ అని అవన్నీ తీసుకొచ్చి పెడుతున్నారు. ఒక బోయరు ఒక 6 నెలల పిల్ల 35,000 ఉంటుందండి. అది మనం పెంచుతాం, అది 100 కేజీలు దాటిపోద్ది. మనకి 100 కేజీలు దాన్ని చేయడానికి కోసం మనకి ఎంత ఖర్చు అవుతుంది? మనం అమ్మకప్పుడు మన రేటుకి మనం అమ్మగలం. ఫ్యాన్సీకి మళ్ళీ ఆ మోజున్న కూడా కొనాలి దాన్ని. ఆస్ట్రేలియన్ బ్రీడ్ మీద మోజు ఉండి ఆ ఫ్యాన్సీకి వచ్చిన కస్టమరే మన దగ్గర రావాలి. అలాంటి కస్టమర్స్ ఎంతమంది ఉంటారు, మన మార్కెటింగ్ ఎంత ఉంది, అది చూసుకోకుండా మనం ఆ ఫ్యాన్సీ వెరైటీస్కి వెళ్తే మనం ఫైనాన్షియల్గా లాస్ అవ్వడానికి అవకాశం ఉందని నా ఉద్దేశం. ఇప్పుడు మనం ఫామ్ పెట్టాము, ఒక ఏరియాలో పెట్టాము ఫాము. మన ఆ ప్రాంతానికి అక్కడ ఉన్న శీతోష్ణ స్థితిని, అక్కడ వాతావరణం, ఆ టెంపరేచరు, ఆ చలిగాలులు, ఆ వింటర్ సీజన్లో ఉండే టెంపరేచర్స్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని దానికి సస్టైన్ అయిన బ్రీడ్ అంటే మన చుట్టుపక్కల ఉన్న బ్రీడ్ అయితేనే సస్టైన్ అవుతుంది. అంతేగాని బయట నుంచి తీసుకొచ్చిన బ్రీడ్స్, ఇప్పుడు కాశ్మీర్ లాంటి శీతల ప్రదేశంలో ఉన్న బ్రీడ్ మనం తీసుకొచ్చి ఇక్కడ మన ఆంధ్రలో పెంచుతామంటే ఆ యానిమల్ మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఈ క్లైమేట్ దానికి సూట్ అవ్వదు. ఇక్కడ తిండి, ఇక్కడ మేత దానికి సూట్ అవ్వదు. సూట్ అయ్యి మనం పెంచిన ఆ కండిషన్స్ కమర్షియల్గా మనం చేయలేము. ఇవి దృష్టిలో పెట్టుకుని ఆ బ్రీడ్ సెలక్షన్ అనేది, బ్రీడ్ సెలక్షన్ టైంలో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా నేను రైతు సోదరులకి మనవి చేస్తున్నాను.